మీ నాన్న గంగుల పెని పోర్లే. ఖత్తమణి ఏమి?
ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక నల్ల మహారాజు జూజుమలాడి ఓడిపోయి ఉన్నారు.
ఆ ఆ
కడుపు కన్నమ లేక, కంటికి నిద్ర లేక వాళ్ళ భార్య బిడ్డలు అడవులలో ఆకులు మేయిచున్నారు.
అవురా శబాస్. ఆ
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర,
ఖత్తమణి నలమహారాజు మాయ ధోతిగాడు అటు దోదుగుడు ఐకత్తు చంద్రరాజు.
పరిపరి విధులుగా చెప్పిన నా మాటలు వినకనే ఉన్నావు కదా.
అవును. ఏయ్ ఢిల్లీ వారికి జరిగి పాల పుత్తేరు వల్ల
నాలుగు నీతి పలుకులు చెప్పేదను, ఆ నీతైన విందురా ప్రాణేశ్వర.
నిన్న అలా తెలుపము.
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా ధర్మరాజైన జూదములోన ఓడిపోవాలే.
ఎవరు? ధర్మరాజు. అలాంటి వాడు ఎక్కచ్చు చంద్రరాజు.
నా మాటలు విను ప్రాణేశ్వర. ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా ధర్మరాజు కూడా జూదుమలాడి ఓడిపోయి ఉన్నారు.
కాంతమణి. ఆ ఏయ్ ధర్మరాజు మాయ జ్యోతిగాడు అటువంటి జ్యోతిగాడు ఐకత్తు చంద్రరాజు.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా కాల కంసులు శ్రీ కృష్ణుని చేత మృక్తి చెందాలేదా?
ఏమి? ఎవరు? కమతరాజు. ఛే పరమరాక్షసుడు.
నా మాటలు వినండి నాదా. ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా కాలకంసుడు కూడా శ్రీ కృష్ణుని చేతిలో మృతి చెందిపోయినాడు.
అవును. ఛే భామకత్తమని ఆ యొక్క కమతరాజు తోని చెల్లెల్ని తన భావని చర్చాలు పెట్టు.
ప్రాణేశ్వర,
ఎవరు? కమతరాజు. పుట్టిన బిడ్డ ఆయ్ అతనికి అతిగా రాక్షసుడు. అలాంటి వాడు ఏక చంద్రరాజు.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా దుర్యోధనుడు భీముని చేత మృతి చెందాలేదా?
ఆ ఎవరు? దుర్యోధన చక్రవర్తి. ఛే, పరమ పాపాత్ముడు. అలాంటి యొక్క తుచ్చంద్రరాజు
నా మాటలు వినండి నాదా. నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా దుర్యోధను కూడా భీముని చేతిలో మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
కాంతమణి సరే కాంతమణి దుర్యోధన చక్రవర్తి ఐదు మంది పాండులతో మాయదుద్దు ఆడించి ఐదు మంది పాండులకి ఐదు ఊర్లు కానీ ఐదు ఇండ్లు కానీ అన్నదం నేను అలపించుకు రాక్షసుడు. అలాంటి వాడు ఏక తుచ్చంద్రరాజు. లే లే లే
బాబు ఏం నాయనది?
టీ ఇస్తా అన్నారంట, దీంట్లో పెట్టుకోండి. మీరు మాట్లాడుకోండి.
జై
కిరాయి నువ్వా? టీ ఎత్తుకొస్తే వాళ్ళు చెంబులోని పాడు ఎత్తుకొస్తారా నువ్వు?
దీంట్లో పోతారే మేము.
ఏంది నువ్వు భయం పామయ్య చూడు
కాంతమణి దేవుని త్రవ.
ప్రాణేశ్వర, పరి పరి విధములుగా చెప్పిన నా మాటలు వినరా ప్రాణేశ్వర?
అవును, ఢిల్లీ వరకు పోయేలా పోతేరు వల్ల.
అలాగనే ఇస్తాను ప్రాణేశ్వర మీకు దీవెన. దీవెనిచ్చేదా దీవెనిచ్చేదా ప్రాణవల్ల కూడా మీకు, మీకు ఏకాంతలతో దీవెనిచ్చేదా వెళ్ళి రాని నాదా మీరు.
కాంతమణి
మీకు భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపుతున్నా నేను.
అవును కాంత,
మీరు క్షేమన వెళ్ళి లవణ రండి ప్రాణ వల్ల కూడా మీరు.
అలా బామ్మ.
నాదా ప్రాణేశ్వర, భార్య దీవునగా నీకు బ్రహ్మదేవునిచ్చాను, ఇక క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ప్రాణేశ్వర.
కాంతమణి శబాస్, మహాభాగ్యము బామ కాంతమణి.
నీ కడుపు నీ కడుపు చల్లగా అయినా
రాజుల మాట మాట మీరు సన్నోళ్ళేం మేము.
మీకు తీరింది, మాది అప్పు తీరిపోయింది.
ఎవరికి రా మీ ఓళ్ళకి తీరింది పొద్దంతే. భామ తమని, నీవు నిండు గర్భవతివి, కోట దాటి బయట పారాదు, సరేనా?
ప్రాణేశ్వర,
భద్రము. నేను ఢిల్లీ వరకు వెళ్ళి వాని గురించి సమాధిసి మరి చెంచుకోవచ్చు కాంత.
అలాగనే వెళ్ళండి ప్రాణేశ్వర.
పోయిరండి.
అయ్యయ్యో, ఏం అరుస్తానే ఉంటాను నా కొడుకు. గమ్మున ఉండలేవా?
ఏంది నాకు
ఏళ్ళు నువ్వు అట్లా అరిచేది? ఐదు పిలిచే నేను బాతా కదా. ఏం ఊరికే గమ్మునే నువ్వు చెప్పు సమ్మె.
ఎవరు రా మేము?
రాజులు సమ్మె,
నువ్వేం చేస్తున్నది?
మంత్రి పని.
సొట్టు పెట్టేది. ఏం పని చేస్తానేది నువ్వు?
ఏంటికి పెట్టిన చుట్టం లేదే.
ఏయ్, నువ్వు చేస్తున్న పని ఏమి?
మంత్రి పని.
యాండేది నువ్వు?
ఈ పక్క
రా, ఇంట్లోకి రావద్దు, కొంపలేక అందరు దూరుతారా? ఏయ్, అద్దాల మాలకు వెళ్ళి ఎలా
అంత రూపులు ఏమొద్దాడా? అడ్వాన్స్ నాకేసింది అది.
ఏతే మాకు అవుతుంది, మాకేంటికి కావాలి? ఎవరు మేము రాజులు, ధనము ధాన్యము రొక్కు రోజుము కోట్ల పేరు మాకెందుకురా?
డ్రెస్సుకి నూరు రూపాయలు ఎగేసి
వాడెవరురా?
చేస్తా. చేనప్పకు చేనప్పకు ఫోన్ చేస్తా, కొత్త తెప్పి
వానికి మన సంబంధం లేదు. ఆయ్ ఇప్పుడు వెళ్ళి నా తమ్ముడు పిలిపించము, ఢిల్లీ వేలకి వచ్చాను వల్ల గుర్రాన్ని పెట్టి సభ చేయాలరా.
వెళ్ళి తమ్ముని పిలిపించాల.
అవును
సరే నేను పైన పో ఫోన్ చేస్తా,
చెయ్యి చేయరా.
ఫోన్ చేసి రమ్మంట. చెల్లెట్లే మా ఇత్తకి చేస్తే
అచ్చా,
ఆ ఇంటి పక్కనే ఆయన రమ్మని చెప్తే,
చెప్పు చెప్పు చెప్పు.
మదనపల్లి కోడి ఎంత? రెండు కేజీలు మూడు కేజీలా?
పోరా, అదేంది అది?
ఫోన్ కోడ్ రా ముందర వస్తుంది, ఎస్టీడీ కోడ్
ఆహా, నూట యాభై నూట యాభై అంటే చూడు.
డబుల్ జీరో సున్నా సున్నా త్రిబుల్ జీరో కోడిగుడ్డు.
ఇదేమి నెంబరా?
ఫ్యాన్సీ నెంబర్ మా ఇత్త తెచ్చుకోండి.
ఆహా, ఇదేంది రేప?
హలో తా, నేను నీ అల్లుడా. బాగున్నావుతా? మీరు బాగుండరా? బాగున్నావుతా. మామలేడు విశ్వనాథపల్లికా? సరే మామ వస్తే ఆ పిల్లోడు చేసిందని చెప్పు,
అయ్యా ఏందిరా?
ఫోన్ చేసిందని చెప్పు.
ఆహా,
బాగున్నారు తా. ఏం పనులు పట్టినారా? ఆహా, మాకేం పెద్దగా పనిలే. నిన్న బోరు కింద శనగ్గింజలు వేస్తే మళ్ళీ రేపు మధ్యాహ్నాలకి పెరికాయిల్లా. ఒప్పందాలల్లా వాళ్ళ దొల్లే పెరుక్కుంటానమ్మా. నా నాది బొడిమలు తిన్నాళ్ళు కొప్పించేసిన. దిగవకై పెరికినారు, రేపు ఎగబడి వస్తారేమో. అగా అమ్మ ఇడిపించుకుంటుంది ఇప్పుడు మాట్లాడుతుంది అమ్మ. కట్ట కింద ఏం లేదుకో, ఒక ఎకరా శనగ సెక్కిలాలు వేసినా అర్ధ ఎకరా నిప్పట్లు జల్లినా, రేపు బీ ఇడిపించి కుచ్చుకోవాలా నిప్పట్ల. బాగున్నాం కాదా? నేను రాత్రి ఎంత చేసిన వాళ్ళు నువ్వు ఎత్తందే
అయ్యా
ఎత్తుతా నా దాంట్లో డేటా బ్యాలెన్స్ దండిగుండి రెయ్యి రెయ్యి చూస్తామనుకుంటా, మగం చూస్తాము.
ఏందిరా?
వీడియో కాల్ ఎత్తు నువ్వు అప్పుడప్పుడు. సరేలే, సరే ఇంక పెడిదినా ఫోన్ పెడిదినా అని రాండి ఊరికల్లా మామ నువ్వు బామర్ది.
ఆడు ఆడిమైనాడా కొబ్బరి తినుకుంటాండల్లే. సరే అత్త, ఏంలే ఆ ధరణ్ సింగ్ రాజుని అట్లా రమ్మను. సరే సరే అత్త. ఎంత అయినేమో బిల్లు. భలే మంచిది అత్త మా అత్త, మీకు తెలదా? మా అత్త మొగుడు కొయ్యేట్లో ఉండేది. వాయిన ఆదివారం ఆదివారం కొయ్యేటి నుంచి నాకు ఫోన్ చేస్తాండే, ఏమంటే మీ అత్త దగ్గర అట్లా పండుకొని యాలని అడుగు. వాయినకి మా అత్త మీద అనుమానం, మా అత్తకి ఇట్లా సాయిని పెట్టుకోనింది. ఎప్ప యామారే గుదికి పొద్దుగుంకలకు చిన్నగా ఇంటి దాకా వచ్చేస్తాడా. నేను పోయి మా అత్త దగ్గర కావులు పండుకున్నా. ఈ ఈ సాయి వచ్చే గుదికి మా అత్త ఏం పాడుతుంది, మొబ్బు అయిపోయే గుదికే ఎట్లా పాడుతుంది కరెంటు పోతే, రావోయి రంకు మొగుడా నా ఇంట్లో మొగుడు లేడు, రావోయి రంకు మొగుడా నా ఇంట్లో మొగుడు లేడు. పొద్దుగుంకాలకి ముప్పై ఏళ్ళకి ఈ పాట పాడుతుంది. వీడు ఏడున్నేమో వాకిట్లోకి వచ్చే గుదికి కరెంటు పోయా. ఇద్దరు పండుకోండి అమ్మా ఇత్త, నేను ఇంక లోపలికి వచ్చి నన్ను పట్టుకుంటాడు, మా ఇత్తను పట్టుకుంటాడు, నాకు భయం అవుతుంది. మా ఇత్త తెలివి చేసి ఏం పాడుతుంది, తూర్పునుంది తలుపు పరమట ఉంది పరుపు, తూర్పునుంది తలుపు పరమట ఉంది పరుపు, పరుపు మిందకి రారా నన్ను సరసాలాడి పోరా, రావోయి రంకు మొగుడా నా ఇంట్లో. నేర్చుకోండి, మళ్ళీ మళ్ళీ నాటే తావు పాడుకోవచ్చు. అయ్యా ధరణిచంద్ర రాజా.